రాజధాని నిర్మాణంలో భాగంగా ఏపీ ప్రభుత్వం మరో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూ సమీకరణకు రంగం సిద్ధం చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. రాజధాని అమరావతి పరిధిలో మరో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూ సమీకరణకు CRDA అథారిటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కార్లపూడి, గుంటూరు జిల్లా తుళ్లూరు మండలంలోని వడ్డమాను, హరిచంద్రపురం, పెదపరిమి గ్రామాల్లో భూ సమీకరణకు ఆమోదం తెలిపింది. శనివారం ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన CRDA యాభైవ సమావేశం జరిగింది. ఏడు అంశాలను CRDA అథారిటీ ఆమోదించింది. మందడం, రాయపూడి, పిచుకలపాలెంలో ఫైనాన్స్ స్పోర్ట్స్ సిటీల్లోని దాదాపు యాభై ఎనిమిది ఎకరాల్లో హైడెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణానికి ఆర్ఎఫ్పి ఆసక్తి వ్యక్తీకరణ ప్రతిపాదనను ఆహ్వానించేందుకు అనుమతి ఇచ్చింది. రాజధానిలో నిర్మించే ఫైవ్ స్టార్ హోటళ్లకు సమీపంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కన్వెన్షన్ సెంటర్ నిర్మించే ప్రతిపాదనను అథారిటీ ఆమోదించింది. మందడంలో వివాంతా, హిల్టన్ హోటల్స్, తుళ్లూరులో హయత్ రీజెన్సీ, లింగాయపాలెం నోవాటెల్ సమీపంలో ఈ కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి రెండు పాయింట్ ఐదు ఎకరాల చొప్పున కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. రాజధాని నిర్మాణ పనులకు కృష్ణానది నుంచే ఇసుకను డ్రెడ్జింగ్ ద్వారా తీసుకునేందుకు సిఆర్డీఏకి అనుమతి ఇచ్చింది. ప్రస్తుతం రాజధానిలో నలభై తొమ్మిది వేల నలభై కోట్ల విలువైన పనులు జరుగుతున్న నేపథ్యంలో అవసరమైన ఇసుకను ప్రకాశం బ్యారేజీ ఎగువన డిసిల్టింగ్ ద్వారా సమకూర్చుకోవడానికి అనుమతి ఇవ్వాలని జలవనరుల శాఖను CRDA కోరింది. ఇసుక డిసిల్టేషన్ ప్రక్రియకు రెండు వందల ఎనభై ఆరు కోట్లు అవుతోందని అధికారులు తెలిపారు. వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రుల సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలకు CRDA ఆమోదం తెలిపింది. సిబిఐకి రెండు ఎకరాలు, జీఎస్ఐకి రెండు ఎకరాలు, స్టేట్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు ఐదు ఎకరాలు, ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంకు సున్నా పాయింట్ నాలుగు తొమ్మిది ఐదు ఎకరాలు, పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీకి పన్నెండు ఎకరాలు, ఎంఎస్కే ప్రసాద్ ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీకి పన్నెండు ఎకరాలు కేటాయించింది. ఆదాయ పన్ను శాఖకు రెండు ఎకరాలు, ఏపీ గ్రామీణ బ్యాంకు రెండు ఎకరాలు, సెంట్రల్ బ్యాంకు సున్నా పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు, ఎస్ఐబికి సున్నా పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్కు సున్నా పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, కిమ్స్ ఆసుపత్రి మెడికల్ కళాశాలకు ఇరవై ఐదు ఎకరాలు, బీజేపీకి రెండు ఎకరాలు, బాసిల్వుడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కు నాలుగు ఎకరాలు కేటాయించింది. గెయిల్ అంబికా గ్రూప్ గతంలో కేటాయించిన ఒకటి పాయింట్ నాలుగు సున్నా ఎకరాలను రద్దు చేసింది. mangalagiri సమీపంలో ఈ పదిహేను రహదారిపై నాలుగు లైన్ల ఆర్ఓబీ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు స్మారక చిహ్నాల ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు.